bs Reddy గారు, ఇంటర్నేషనల్ మెజిషియన్స్ సొసైటీ మీకు ఒక ప్రతిష్టాత్మకమైన అవార్డు ఇచ్చింది. ఏంటండి దాని స్పెషాలిటీ ఏంటి?
ముందుగా మా ఆఫీస్కి వచ్చారు, మీరు టీ తాగుతారా కాఫీ తాగుతారా మేడం?
టీ.
టీ తాగుతారు, ఓకే. డెఫినెట్గా మీకు ఈరోజు మా ఆఫీస్లో ఒక స్పెషల్ టీని ఇవ్వడం జరుగుతుంది.
వామో, స్పెషల్ టీ.
చూడండి, నా చేతిలో ఒక టీ కప్ కనిపిస్తుంది.
టీ ఇస్తానని ఎంటీ కప్ చూపిస్తున్నారు ఏంటండి?
మీకు చెప్పాను కదా, magic లో ఏదైనా పాసిబుల్.
వామ్మో.
ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఎంటీ కప్ ఉంది. ఇలా పట్టుకొని ఇలా చూపిస్తే టీ వచ్చేస్తుంది.
అవునా?
ఎస్. అయితే ఇక్కడ ఇంకో కప్ కనిపిస్తుంది చూడండి, ఇది కూడా ఎంటీగా ఉంది, ఏం లేదు.
అవును, రెండు కప్పులు కూడా ఎంటీగా ఉన్నాయి.
ఎస్ మేడం, చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇక్కడ టీ కనిపిస్తుంది. కప్పు ఎలా అంటే
వావ్, టూ కప్స్ ఎంటీగా ఉన్నాయి. టీ ఎట్లా వచ్చిందండి?
టీ వస్తుంది. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, వేడి వేడి టీ ఇలా magic లో
ఓహో, what a magic.
చేసుకోవచ్చు. ఇది నిజంగా
Hot హాట్ tea ready అయిపోయింది విత్ magic.
నిజంగా మీరు ఇది తాగడానికి ఉపయోగించేది.
తాగొచ్చా?
మీరు తాగొచ్చండి, తాగడానికి అవుతుంది.
ఇది అవుతుందా తాగడానికి?
నిజమైన టీ, మీరు తాగండి.
అవునా?
యప్, తాగి చూసి చెప్పండి ఎలా ఉందో.
కప్పు కంటింది. సో ఇది real tea.
Real tea hundred percent.
So great అండి. ఎలా సాధ్యమైంది అసలు bs reddy గారు? అంటే మీరేం కొనుక్కోరనమాట, అన్నీ ఇలా తెచ్చేసుకుంటారు.
Magic ఏం అవసరం లేదు. మీకు ఏమైనా స్నాక్స్ ఏమైనా కావాలా, బిస్కెట్స్ కానీ ఏమైనా కావాలా?
మంచి టీ ఇచ్చారు, బిస్కెట్స్,
ఇక్కడ చూడండి, ఎంటీగా ఉందా బౌల్? ఈ బౌల్ పట్టుకోండి.
ఎంటీ బౌల్
ఇక్కడ ఒక టిష్యూ పేపర్ ఉంది, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఎస్, ఈ టిష్యూ పేపర్ని ఇలా పట్టుకొచ్చి ఇలా మనం వంట చేసుకున్నప్పుడు ఎలా అయితే ఫైర్ చేస్తామో అలా మీకు ఈ బౌల్లో
నాకు కూడా magic నేర్పించండి, మా పిల్లలు బిస్కెట్స్ అడిగినప్పుడల్లా magic చేసి ఇచ్చేస్తాను.
ఇలా ఈ ఎంటీ బౌల్లో పెట్టడం జరుగుతుంది. ఏమైనా ఉన్నాయా అందులో?
ఏమీ లేవు, టిష్యూ అలా ఫైర్ అవుతుంది.
అలా ఫైర్ అవుతుంది చూడండి.
టిష్యూ ఫైర్ అవుతుంది.
ట్యాప్ క్లోజ్ చేయగానే
ఓ గ్రేట్,
చూడండి, తీసుకోండి.
టిష్యూ ఫైర్ అయింది, బిస్కెట్స్ వచ్చేసాయి.
యా,
వావ్, గ్రేట్ అండి, super magic.
tea and biscuits.
Tea and biscuit with magic అన్నమాట. సో ఎంత అద్భుతాలు సృష్టిస్తున్నారు రియల్లీ.
ఇవి నిజమైన బిస్కెట్స్, నిజమైన టీ, మీరు తాగొచ్చు.
అవును, కానీ మీరు మాత్రం ముందు అన్ని ఎంటీగా చూపించి Thank you, thank you so much Reddy garu.
Thank you madam.
Really great. ఆన్సర్కి ముందు చక్కగా టీ ఇచ్చారు, బిస్కెట్ ఇచ్చారు. ఎస్, ఇప్పుడు చెప్పండి, అంటే సినీ ఇండస్ట్రీలో ఆస్కర్ అవార్డు అనేది చాలా గ్రేట్. సో అలాగే మీకు ఇంటర్నేషనల్ మెజిషియన్స్ సొసైటీ నుంచి ఒక గొప్ప అవార్డు, ప్రతిష్టాత్మకమైన అవార్డు తీసుకున్నారు.
Yes madam. Yes madam.
ఏంటండి దాని ప్రత్యేకత ఏంటి?
ఈ magic రంగానికి వచ్చేసరికి మాకు ఒక అత్యున్నత పురస్కారం ఉంది మేడం. దాన్ని ఇంటర్నేషనల్ మెర్లిన్ అవార్డు అంటారు.
Merlin.
Merlin award it's equal to Oscar of Oscar. అంటే మన మూవీ ఇండస్ట్రీస్కి ఆస్కార్ అవార్డు ఎంత ప్రముఖమైందో ఈ magic కళకు సంబంధించి ఈ ఇంటర్నేషనల్ మెర్లిన్ అవార్డుకి అంత ప్రాముఖ్యత ఉంది. దీనికి ఇంకొక నేమ్ కూడా ఉంది, ఆస్కార్ ఆఫ్ magic. ఈ అవార్డు ఇప్పటివరకు ప్రపంచంలో డేవిడ్ కాపర్ఫీల్డ్ అని, Criss Angel, Harry Blackstone, మన ఇండియాకి సంబంధించి పిసి సర్కార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ మెర్లిన్ ఇంటర్నేషనల్ మెర్లిన్ అవార్డుని తీసుకుంటున్నారు గతంలో. ఇలాంటి ప్రముఖమైన అవార్డుని నాకు రీసెంట్గా most original illusionist for India ఈ టైటిల్ అందుకున్న మొట్టమొదటి భారతీయ మెజిషియన్ నేను. మరి ఈ టైటిల్ నాకు ఇంటర్నేషనల్ మెజిషియన్ సొసైటీ న్యూయార్క్ సంబంధించిన అమెరికన్ ఆర్గనైజేషన్ వాళ్ళు నాకు ఈ ఇంటర్నేషనల్ మెర్లిన్ అవార్డుని ప్రజెంట్ చేశారు. ఆ టోనీ హసని వరల్డ్ magic ప్రెసిడెంట్ అండి, టోనీ హసని ఫ్రమ్ అమెరికా, ఆయన ఈ అవార్డుని నాకు ప్రజెంట్ చేశారు.
ఓకే.
అందరూ మెజిషియన్ ఒక ఇంటర్నేషనల్ ఫెస్టివల్లో, థాయిలాండ్లో జరిగిన ఒక ఇంటర్నేషనల్ ఫెస్టివల్లో అందరు మెజిషియన్లు, ప్రపంచ మెజిషియన్ల సమక్షంలో నేను ఈ అవార్డుని అందుకున్నాను. అది one of my biggest achievements in my magic career madam.
So అంటే మూవీస్లో కూడా ఇలాంటి మ్యాజిక్స్ చూస్తూ ఉంటాం కదా, అంటే ఏమైనా పర్టికులర్ షార్ట్స్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుతారా అండి?
ఎస్ మేడం, చాలా మూవీస్కి కన్సల్టెంట్గా కూడా నేను ఈ ట్రిక్స్ ఎలా చేయాలి. ఇప్పుడు మీరు గొజారేషన్ మూవీ అని చెప్పేసి హృతిక్ రోషన్ ఒక మూవీ వచ్చింది, అందులో ఆయన క్యారెక్టర్ మెజిషియన్ క్యారెక్టర్, అందులో చాలా ట్రిక్స్ చేసేవన్నీ కూడా మేము magic షోలో వాడేవే. అలా ఇప్పుడున్న ప్రజెంట్ magic థీమ్ మీద బేస్ మీద చేసే సినిమాలకి ఏదైనా కన్సల్ట్ చేయాలంటే నాకు చాలా వరకు వస్తుంటే ఇలా అడుగుతూ ఉంటారు, రెడ్డి గారి ఇల్యూషన్ కావాలి, మీరు ఏమైనా ఐడియాస్ ఇస్తారా అంటే నేను కొన్ని కాన్సెప్ట్ చెప్తాను, కొన్ని కొన్ని సమ్ టైమ్స్ నా ఇల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తాను నా టీంతో పాటు వెళ్ళి. కొన్నిసార్లు నేను ఐడియాస్ ఇస్తాను madam, they will make it their own. వాళ్ళ కెమెరాస్కి షూట్కి ఎంతవరకు కావాలో అలా చేస్తారు. కొంతమందికి నేను ఫ్రీ సర్వీస్ కూడా కొంతమందికి చెప్తుంటాను నాకున్న కాంట్రాక్ట్స్ ప్రకారం. మా టీం వెళ్తే వీల్ టేక్ సమ్ రెమ్యునరేషన్, మా టీం అంతా వెళ్ళి వర్క్ చేయాలి కాబట్టి. ఇలా సినిమా ఇండస్ట్రీలో మన టాలీవుడ్లో కూడా మేము బిహైండ్ సపోర్ట్ చాలా మూవీస్కి బిహైండ్ సపోర్ట్ చేసాము. అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ స్పెషల్ ఈవెంట్స్లో ఇల్యూషన్ యాక్ట్ స్పెషల్గా కావాలంటే నా పెర్ఫార్మెన్స్లో ఇదివరకు అల్లు అర్జున్ గారి సినిమా అల్లు అర్జున్ గారి సినిమాకి చేసాము.
సో సడన్గా వాళ్ళ ఎంట్రన్స్.
అలానే ఎవరైనా స్టార్స్ని, ఫిలిం స్టార్స్ని సడన్గా మ్యాజిక్లో అపియర్ చేయాలంటే కూడా పాసిబుల్ అది. దానికోసం నా దగ్గర ప్రత్యేకమైన ఇల్యూషన్స్ డిజైన్ చేయడం జరిగింది.
ఎవరైనా హీరోయిన్స్ కానీ హీరోస్ని కానీ ప్రత్యేకమైన ఒక స్పెషల్ ఎంట్రీ magic లో ఇవ్వాలంటే కూడా అలాంటి కాన్సెప్ట్ మేము రెడీ చేసి పెట్టాం మేడం. ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము. ఇంకా ఈ magic సంబంధించి డే బై డే ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉండాలి. నేను అప్డేట్ చేస్తున్నాము యూత్కి, ప్రత్యేకంగా యూత్కి.
అంటే magic చూడడమే కాదు, magic నేర్చుకోవాలని, దాన్ని ప్రొఫెషన్గా ఎంచుకోవాలని చాలా మందికి, మెయిన్లీ యూత్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు.
ఎస్ ఎస్
వాళ్ళకి మీరు ఏం చెప్తారండి?
ప్రత్యేకంగా ఈ magic కళకి చిన్నపిల్లల నుంచి యూత్ వరకు అందరూ ఆకర్షితులు అవుతారు. చాలామంది మెజిషియన్ నేర్చుకోవాలని కూడా ఉంటుంది, కానీ వాళ్ళకి ప్రాపర్ వే తెలియదు. ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి, ఎలా ట్రైన్ అవ్వాలి తెలియదు. అలాంటి వాళ్ళ కోసమే మేము ఇండియన్ magic అకాడమీ అని చెప్పి విశాఖపట్నంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అకాడమీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే magic ఆర్ట్ని విస్తృతంగా ప్రమోట్ చేయడం. అలాగే ఈ magic కళకు సంబంధించి సీనియర్ మెజిషియన్స్ మన దేశవ్యాప్తంగా జాదుగర్ ఆనంద్ గారు తీసుకోనండి, అలాగే గోపీనాథ్ ముత్తుగారు కేరళ నుంచి, పిసి సర్కార్ గారు, అలాగే మన బివి పట్టాభిరామ్ గారు, అలాగే బోస్ గారు, ఇలా చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు. అందరు మెజిషియన్లు ఇప్పటి వరకు ఈ గత ఆరు సంవత్సరాలుగా విశాఖపట్నంలోని ఒక పెద్ద magic వేదిక ఏర్పాటు చేసి మేము ఆ కార్యక్రమంలో వీళ్ళందరినీ హానర్ చేయడం, లైఫ్ టైం అచీవ్మెంట్లు ఇవ్వడం, తర్వాత యూత్ ఎవరైతే ప్రజెంట్ బాగా magic చేస్తున్నారో దేశవ్యాప్తంగా అలాంటి ప్రత్యేకంగా magic చేసే వ్యక్తుల్ని మన విశాఖపట్నం తీసుకొచ్చి విశాఖ ప్రజలందరికీ కూడా ఒక magic డే ఫిబ్రవరి ఇరవై మూడున వరల్డ్ మెజిషియన్స్ డే, ఆ డే సందర్భంగా ప్రజలందరికీ ఆర్ట్ని ప్రమోట్ చేయడం కోసం మేము చాలా ఫ్రీ, ఇది ఫ్రీ అండి. మళ్ళీ ఎప్పుడు ఎవరి దగ్గర ఈ కార్యక్రమం చేయడానికి రూపాయి మేము తీసుకోలేదు, స్పాన్సర్స్ దగ్గర తీసుకోము, ప్రజల దగ్గర కూడా తీసుకోము.
ఓకే,
అంతా ఫ్రీగా ఆర్ట్ని ప్రమోట్ చేసే ఉద్దేశంలో మేము ఏవైతే ప్రోగ్రామ్స్ చేస్తే నాకు వచ్చే రెమ్యూనరేషన్ ఉంటుంది కదా, ఆ డబ్బుల్నే సేవ్ చేసి ఈ ఆర్ట్కే మళ్ళీ నేను యూజ్ చేస్తూ ఉంటాను. నాకు ఆర్ట్ అంటే ఇష్టం కాబట్టి ఆర్ట్ని ఇంకా ప్రజలకు కనెక్ట్ చేయాలి. అలాగే పొలిటీషియన్స్కి ఎవరైతే మన గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళకి కూడా magic ఆర్ట్ అనే ఒక కళ ఇంత గొప్పది అని తెలియజేయడం కోసం మేము గవర్నమెంట్ నుంచి ఏ సపోర్ట్ అయితే కోరుకోవట్లేదు, కానీ తగిన గుర్తింపు ఈ magic కళాకారులకు కూడా ఒక తగిన గుర్తింపు రావాలని కోరుకుంటున్నాం మేడం.
సో సూపర్ అండి. మిమ్మల్ని మీట్ అవ్వడం, ఇన్ని విషయాలు magic గురించి, మీ పర్సనల్ అంటే మీ కెరియర్లో మీరు సాధించిన అచీవ్మెంట్స్ గురించి తెలుసుకోవడం. Once again thank you very much అండి. నమస్తే రెడ్డి గారు, thank you.
Thank you ma'am, thank you very much, thank you.